Hi hello, welcome to GRTV. Jangaon పట్టణంలో మా పార్టీ ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డిపై కాంగ్రెస్ గుండాలు దాడికి యత్నించిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నా అన్న కేటీఆర్, సాక్షాత్తు రాష్ట్ర మంత్రి సీతక్క సమక్షంలోనే పట్ట పగలు కొందరు కాంగ్రెస్ గూండాలు తాగొచ్చి వీధి రౌడీలా వ్యవహరించడం తెలంగాణలో దిగజారిన శాంతి భద్రతలకు అద్దం పడుతుందని అన్నారు కేటీఆర్. ఓవైపు ముఖ్యమంత్రి అధికార మత్తుతో విదేశాల్లో జల్సాలు చేస్తుంటే కింద కాంగ్రెస్ గూండాలు మద్యం మత్తులో విర్రవీగుతూ విధ్వంసం సృష్టిస్తున్నారు. అధికారికంగా జరిగే శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల వద్ద కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెట్టాల్సిన దుస్థితి తెలంగాణలో నెలకొని ఉంది. ముఖ్యమంత్రియే స్వయంగా నేరాలను పెంచి పోషించేలా ప్రకటనలు చేస్తున్న నేపథ్యంలోనే క్షేత్రస్థాయిలో లా అండ్ ఆర్డర్ను తీవ్రంగా దెబ్బతీసే సంఘటనలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీతో పాటు తెలంగాణ సమాజం కూడా ఈ గడ్డపై ఇలాంటి ఫ్యాక్షన్ సంస్కృతిని ఎట్టి పరిస్థితిలో సహించదు. ఇప్పటికే పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్కు కర్ర కాల్చి వాత పెట్టింది. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లోనూ ముఖ్యమంత్రికి అధికార పార్టీ అరాచక పర్వానికి తెలంగాణ ప్రజలు తప్పకుండా సరైన గుణపాఠం చెబుతారని అన్నారు KTR.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.